కార్తీక మాసం తొలి సోమవారం ఉమ్మడి చిత్తూరు జిల్లా వ్యాప్తంగా భక్తులు శివాలయాలకు పోటెత్తారు. భక్తులు పుణ్యస్నానాలు ఆచరించి దీపాలు వెలిగించారు. తిరుపతి కపిలతీర్థ ఆలయంలో తెల్లవారుజాము నుంచే భక్తులు స్వామి అమ్మవారి దర్శనానికి తరలివచ్చారు. కపిలేశ్వర స్వామి ఆలయ జలపాతం ఉధృతంగా ప్రవహిస్తుండటంతో జలపాతం వద్దకు భక్తులను అనుమతించడం లేదు.
కావాల్సిన ప్లేస్ ఉంది కదా, ఇంకొంచెం బాగా అరేంజ్ చేస్తే ఏమవుతుంది?
ఐశ్వర్యాయ నమః, పద్మాయ నమః, పద్మవధ్యే అమృతేశ్వరాసనాయ నమః, అమృతేశ్వరమూర్తయే నమః. శ్వేతవర్ణం త్రినేత్రం వేదవర్ణోపరిచితం త్రిభుజం ప్రభామండలమండితం ఇందియాదిశే రోహిణీ వామార్షకే భూరసనోపేతం సర్వాభరణ భూషితం ఏవం ధ్యాత్వా విశేషేణ సోమమూర్తిం ప్రబోధయేతే. సోమ.
ఇందా ఈ పక్కరా మగా. అందుకే ఇప్పుడు అంత రష్. ఆ వేర్ల పైన అంతా పెట్టేస్తున్నారు, వేరంతా కాలుతా ఉంది.
కావాల్సిన ప్లేస్ ఉంది కదా, ఇంకొంచెం బాగా అరేంజ్ చేస్తే ఏమో ఏమవుతుంది?
ఓం భూజాయ నమః. సోమస్య పునః సోమేత్రాభ్యాం నమః. పూర్వాదిత్యో సోమానుభావయ నమః. వేదాయ ఆవాహన స్థాపనే అన్యయాత్మనే ఆజ్యాయ అన్యే
దా.
ప్రజా భూజా సంమాపరాసీతు ఉత్పయః భూర్భువస్సువ భూర్భువస్సువ భూర్భువస్వః సర్వారిష్టశాంతిరస్తు సర్వత్ర సంప్లుష్య సర్వత్ర పరిశుద్ధయే. తత్ర హృదయాదినా సగరీకృత్య సుదనం.
కార్తీక మాసాన్ని పురస్కరించుకొనేసి ఈరోజు మొదటి సోమవారమైన సోమవారం కావడంతో భక్తులు శివాలయాలకి పోటెత్తడం అయితే జరిగింది. ప్రస్తుతం మనం తిరుపతిలో ఉన్నటువంటి కపిల తీర్థంలో ఉన్నాము. ఈరోజు కొన్ని రోజులుగా కురుస్తున్నటువంటి వర్షాలకి వాటర్ ఫాల్స్ ఎక్కువ అవడంతో అధికారులు కూడా భక్తుల్ని లోపలికి అనుమతించ అనుమతించలేని పరిస్థితి అయితే ఉంది. ప్రస్తుతం మనం ఇక్కడ భక్తులు ఎంతో భక్తి శ్రద్ధలతో తెల్లవారుజాము నుంచే పుణ్యస్నానాలు ఆచరించి భక్తి శ్రద్ధలతో పిండి దీపాలు, ప్రమిద దీపాలు పెడుతున్నటువంటి పరిస్థితి అయితే మనం ఇక్కడ చూడొచ్చు. కొంతమంది భక్తులు కూడా మనతో ఉన్నారు, వాళ్ళని కూడా అడిగి తెలుసుకుందాము. మా చెప్పండి, ఈరోజు మొదటి సోమవారం,
కార్తీక మాసంలో ఇది మొదటి సోమవారం కాబట్టి మూడు వందల అరవై ఐదు ఒత్తులు పెట్టి దీపం పెట్టి ముక్కుంటే చాలా మంచి జరుగుతుందని తెలుసు, అందుకని పెట్టాము.
మీరు చెప్పండి మా ఎలా?
నాకు కార్తీక సోమవారం, కార్తీక మాసం అంటేనే నాకు చాలా ఇష్టము. ఈ కార్తీక మాసంలో మొదటి సోమవారం ఇలా వచ్చి దీపాలు పెట్టుకోవడం చాలా సంతోషంగా ఉంది. ఇలా అందరు భక్తులు వచ్చి ఎలాంటి గొడవలు లేకుండా మంచిగా దీపాలు పెట్టుకోవడం చాలా సంతోషంగా ఉంది. ఇంకా అందరూ వచ్చి ఇలా మంచిగా పెట్టుకోవాలని అనుకుంటున్నాను. ఆ దర్శనం కూడా మంచిగా అయ్యింది. ఫస్ట్ దర్శనం చేసుకుని వచ్చి ఇక్కడ వచ్చి దీపం పెట్టుకున్నాము. మాకు ఇక్కడ టిఫిన్ కూడా సౌకర్యం కల్పించారు టీటీడీ వాళ్ళు. అంతా చాలా మంచిగా అనిపించింది.
అలాగే కొంతమంది ఇంకా కొంతమంది భక్తులు కూడా ఉన్నారు, వాళ్ళతో కూడా మాట్లాడించే ప్రయత్నం అయితే చేస్తాము. మేడం చెప్పండి, ఈరోజు కార్తీక సోమవారం మొదటి సోమవారం కదా, ఈరోజు ఎలాంటి దీపాలు పూజ చేస్తారు?
అంటే మనం కార్తీక సోమవారం అంటే మనకు ముఖ్యమైనది ఉసిరికాయ. అంటే శివునికి ప్రీతిపాత్రమైంది ఉసిరికాయ కాబట్టి మనం ఉసిరికాయ దీపం ఖచ్చితంగా మనము ఆహ్, కార్తీక సోమవారాలు మనం పెడతాము. అది కాకుండా మనము ఉపవాసం ఉంటాం కాబట్టి దీపాలు పెట్టిన తర్వాతే మనం ఏదైనా మనం తీసుకోగలుగుతాం కాబట్టి మనం భక్తి శ్రద్ధలతో మనము దీపాలు పెట్టి శివుని మనస్ఫూర్తిగా ప్రార్థిస్తాం.
అది భక్తులు భక్తి శ్రద్ధలతో చాలా భక్తి శ్రద్ధలతో ఈరోజు స్వామివారిని పూజించుకుంటే కార్తీక మాసంలో మంచి జరుగుతుందని వా వాళ్ళ అభిప్రాయం అయితే కూడా తెలుస్తుంది. అయితే టీటీడీ వారు కానీ ఇటు పోలీస్ శాఖ వారు కానీ భక్తులకి ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ఇక్కడ కట్టుదిట్టమైన ఏర్పాట్లు కూడా చేయడం అయితే జరిగింది. ఎటువంటి తొక్కిసలాట కానీ ఎలాంటి ఇది లేకుండా చేయాలని చెప్పి కూడా ఇటు టీటీడీ వారు, పోలీస్ శాఖ వారు సంయుక్తంగా నిర్వహించి ఇక్కడ చూడొచ్చు మనం ఎంత కట్టుదిట్టమైన ఏర్పాట్లు చేసి భక్తులకి సౌకర్యార్థం చేపించడం అయితే జరిగింది. కెమెరా పర్సన్ నరసింహతో Venkataratnam, Prime nine News, Tirupati నుంచి.